తుని రోటరీ క్లబ్ సేవలను రోటరీ జిల్లా గవర్నర్ మల్ల వెంకటేశ్వరరావు కొనియాడారు. సభ్యులు చేస్తున్న సేవా కార్యక్రమాలకు గాను ఆదర్శం పురస్కారాన్ని అందజేశారు.
District three zero two zero ఎవరికైతే తొమ్మిది మనకి ఉమెన్ ప్రజెంట్ మన భారతదేశంలో ప్రతి ఏడు ఆరు నిమిషాల నుంచి ఎనిమిది నిమిషాలకి ఒక women cervical cancer vaccine cervical క్యాన్సర్తో చనిపోతున్నారు. సెకండ్ బిగ్గెస్ట్ కిల్లర్ అన్నమాట అది. దానికి ప్రతి దాన్ని తగ్గించడం గురించి పదివేల మంది గర్ల్ చిల్డ్రన్కి తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకి రెండు డోసులు వ్యాక్సినేషన్ వేయడానికి కూడా district three zero two zero కంకణం కట్టుకుంది. ఇప్పటికి ఆల్రెడీ దాని గురించి ప్రాసెస్ అనేది మనం ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నాం. అది కాకుండా డి ఎకనామిక్ అండ్ కమ్యూనిటీ డెవలప్మెంట్లో భాగంగా ఎవరైతే ఉమెన్ కానీ గర్ల్ చైల్డ్ కానీ ఎంపవర్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళ కుటుంబము ఆర్థిక స్తోమత పెరిగి ఫ్యూచర్లో వాళ్ళ ఫ్యామిలీస్ అన్నీ కూడా ఎన్రిచ్ అవుతాయనే ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ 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 కలుపుకొని ఒక eight hundred high speed sewing machines worth of రెండు కోట్లు, అది ఎనిమిది వందల మంది బిలో పావర్టీ లైన్ ఉమెన్కి ఇవ్వడం జరిగింది. అట్లాగనే మొబైల్ క్రిమిటోరియంస్ ఇప్పటికి కూడా ఎవరైనా మనకి చనిపోతే, అంటే మనం రోటరీ బిలీవ్ చేసింది ఏంటంటే ప్రపంచంలో పుట్టినప్పుడు అందరూ ఆనందపడతారు, చనిపోయినప్పుడు బాధపడతా ఉంటారు. ఎందుకోసం బాధపడుతున్నారంటే చనిపోవడం ఎలాగే అందరికీ తెలుసు, ఎవ- ఎవరు పుట్టినా చనిపోతారని. కానీ చనిపోయే బహిర్భూ ఏదైతే భూములు ఉన్నాయో ఆ క్రిమిటోరియంస్ చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాయన్నమాట. దాన్ని పురస్కరించుకొని ఇప్పటికీ Rotary district three zero two జీరోలో ఒక పదిహేను రోటరీ క్లబ్స్ అద్భుతమైన స్వర్గధామంస్ని కట్టిందనమాట అది. సో దాంట్లో మనకి ఆ, వాళ్ళు హ్యాపీగా చనిపోయిన వాళ్ళని హ్యాపీగా క్రిమేట్ చేసుకోవడానికి అద్భుతమైన స్థలాలను ఆ, మనం ఆ, ప్రదేశాలు కట్టున్నాం మనం. ఈ మధ్యకాలంలో మొబైల్ క్రిమటోరియంస్ అని తయారు చేసాం. ఒక్కొక్క క్రిమటోరియం పదిహేను లక్షలు ఖరీదు అనమాట. అలాంటిది పంతొమ్మిది ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఇంటి దగ్గరే బాడీని దహనం చేసుకోవాలనుకుంటే మిషనే డైరెక్ట్గా ఇంటి దగ్గరికి వచ్చి ఆ పరిస్థితి వస్తున్నప్పుడు ఆల్రెడీ పంతొమ్మిది మిషన్లు ఆ, ఈ ఇయర్ ఇవ్వడం జరిగింది, లాస్ట్ ఇయర్ ఇవ్వడం జరిగింది అనమాట. ఈ ఇయర్ కూడా కంటిన్యూ చేస్తున్నాం. అలాగే ఇప్పటికీ కూడా ప్రిమిచ్యూర్గా పుట్టిన పిల్లలు చనిపోయే శాతం ఇప్పటికీ కూడా మన ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలో ఎక్కువ ఉన్నది. అందుకని human milk banks already exist చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఆల్రెడీ ఒక హ్యూమన్ మిల్క్ బ్యాంకు విజయవాడలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇంకొక నాలుగైదు హ్యూమన్ మిల్క్ బ్యాంక్స్ కేజీహెచ్, రాజమండ్రిలోని అట్లా కొన్ని కొన్ని ప్రదేశాల్లోని.